Hi friends, welcome to Ramyapradeepchannel. ఈ వీడియోలో ఎంతో హెల్తీగా ఉండే సామెలతో ఉప్మా చూపిస్తున్నాను. సామెలు మిల్లెట్స్లో ఒక వెరైటీ, వీటిని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అంటారు. ఈ సామెలతో ఉప్మా నిజంగా చాలా బాగుంటుంది. హెల్తీగా తినాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. Let's get into the process. మీరు ఉప్మా కుక్ చేసుకోవాలనుకున్నారనుకోండి, మార్నింగ్ బిఫోర్ డే నైట్ వచ్చేసేసి మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 గ్లాస్ సామెలు తీసుకుంటేనా ఒక 3.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసి పెట్టుకోండి. మనం మిల్లెట్స్ కుక్ చేసుకోవాలంటేనా మిల్లెట్స్ బాగా నానాలి, అప్పుడే మనకి కొంచెం బాగుంటుంది తినడానికి. లేకపోతే అయినా సరిగ్గా నానకపోతే డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సో మీరు ఎప్పుడైనా కుక్ చేసుకోవాలంటే ముందే ప్రీ ప్లాన్గా మినిమం 8 అవర్స్ అన్నా నానేలాగా మిల్లెట్స్ని నానపెట్టుకోవాలన్నమాట. Then మీరు కుక్ చేసుకునేటప్పుడు ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం శనగబాళ్ళు, కొంచెం జీరా, కొంచెం ఆవాలు, కర్రీ లీవ్స్ అని చిటపట అన్న తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న పొటాటో, క్యారెట్, బీన్స్ అన్నీ స్మాల్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి కలిపేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, సో that vegetables తొందరగా ఫ్రై అవుతాయి. మనం లిడ్ కవర్ చేస్తే ఒక 2-3 మినిట్స్ లోపల వెజిటేబుల్స్ కుక్ అయిపోతుంది. వెజిటేబుల్స్ అంతా కుక్ అయిపోయిన తర్వాత ఆనియన్ని కూడా ఒక మీడియం సైజ్ని స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఆనియన్ని ఒక 2 గ్రీన్ చిల్లీ స్మాల్ కట్ చేసేసుకొని అవి యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి కలిపేసేసేసి ఇవి కూడా ఒక సిమ్లో పెట్టేసి లిడ్ కవర్ చేస్తే ఒక 2 మినిట్స్ లోపల ఆనియన్ కూడా కుక్ అయిపోతుంది. ఆనియన్ కుక్ అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా కుక్ చేసుకోవాలి సిమిలర్గా. మొత్తం ఇవే కాకుండా మీకు ఏమైనా వెజిటబుల్స్ కావాలంటే ఇంకా గ్రీన్ పీస్ కూడా బాగుంటుంది, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా నీట్గా వెజిటబుల్స్ కుక్ అయిపోయిన తర్వాత మనం నైట్ సామెలు నానబెట్టుకున్నాం కదా, ఆ సామెల్లో ఉన్న వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవి పడేయకండి. సేమ్ మనం ఏవి నానబెట్టుకున్నామో అదే వాటర్ని మనం ఉప్మా కుక్ చేసుకోవడానికి యాడ్ చేసుకోవాలి. మీకు ఉప్మాకి ఎంత వేసుకుంటారో సాల్ట్, మీ టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. మొత్తం వాటర్ అంతా కూడా ఓవర్ బాయిల్ అవ్వాలి, మొత్తం బబుల్స్ రావాలన్నమాట. లిడ్ కవర్ చేసి పెట్టేస్తే అయినా ఒక 1 మినిట్ లోపల వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోతుంది. వాటర్ అంతా బాగా ఓవర్ హీట్ అయిన తర్వాత మన దగ్గర ఉన్న సామాన్ని మనం యాడ్ చేసుకోవాలి. మనం మిల్లెట్స్ మనం చాలా రేర్గా తింటాం కదా, హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళకి రియల్లీ బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఖచ్చితంగా ట్రై చేయండి if you want to eat healthy. బాగుంటుంది. మొత్తం మనం ఈ సామాన్లు అంతా నీట్గా యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మినిమం ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే ఉప్మా రెడీ అవుతుంది. మనం ఫస్ట్ చూసినప్పుడు చిన్న చిన్న స్మాల్ రౌండ్ బాల్స్ లా ఉన్నాయి కదా, ఉప్మా అంతా కుక్ అయిపోయిన తర్వాత బాగా అట్లా పౌడర్ ఫామ్లో అయిపోతుంది అనమాట. ఓపెన్ అయిపోతుంది అవి. మనం దీనికి ఏదో పప్పుల పొడి అయినా కానీ లేదా పికిల్తో అయినా కానీ మీకు ఏది కావాలంటే పెట్టుకొని సైడ్గా ఉప్మా సర్వ్ చేసుకోవడమే. సేమ్ నార్మల్ ఉప్మా లాంటి ప్రొసీజరే, పెద్ద గ్రేట్ ప్రాసెస్ ఏం లేదు. Healthy and tasty. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. Like this more interesting videos, please stay tuned to my channel. Thank you.